Hello friends, welcome to my YouTube channel. సంఘాల పేరుతో డిఎస్సి వాయిదాకు కుట్ర, ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ. ఎంతో కాలంగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న ఉపాధ్యాయ అభ్యర్థుల కోసం వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ ఆదివారం ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. నిరుద్యోగ సంఘాల పేరు చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా వేయడం సరికాదని కమిటీ కన్వీనర్ రమేష్ పట్నాయక్ పేర్కొన్నారు. టెట్ అర్హత సాధించిన వారు లక్షల్లో ఉన్నారని, డిఎస్సికి సమయం ఇవ్వాల్సిన అవసరం లేదని అన్నారు. ఇచ్చినా రెండు నెలలు సరిపోతుందన్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ముందుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు రెండు నెలల్లో భర్తీ చేయాలని, మరోసారి టెట్ అర్హత సాధించిన వారికి మరో డిఎస్సిలో అవకాశం కల్పించాలని సూచించారు. ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న సీనియర్లపై కొత్త వారిని పోటీకి దించడం న్యాయం కాదన్నారు. నోటిఫికేషన్ వాయిదా వేయడం మానుకుని వెంటనే డిఎస్సి ప్రకటించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను డిమాండ్ చేశారు. విద్యార్థి ఉపాధ్యాయ సంఘాల పేరుతో ప్రభుత్వం డిఎస్సి ప్రకటనను దాటవేస్తోందని, దీనిపై టీచర్ ఎమ్మెల్సీలు స్పందించి నోటిఫికేషన్ ఇచ్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఇది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.